నెల్లూరు న్యూడా కార్యాలయంలో నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి. చైర్మన్ ప్రమాణ స్వీకారంలో కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు జిల్లా అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసిన కావలి ఎమ్మెల్యే.
నుడా అప్పుడు చేసేటప్పుడు కూడా చైర్మన్ గా మీరు అంతా అభివృద్ధి చేశారు.
సార్. సార్.
ఆ, నెల్లూరుని నెక్లెస్ రోడ్ అయితేనేమి, పార్క్ అయితేనేమి, నాన్నగారు అమ్మగారి విగ్రహాలు కూడా పెట్టి బ్రహ్మాండంగా ఎన్టీఆర్.
ఎన్టీఆర్, ఎన్టీఆర్. సార్, ఇంకా మే
వెరీ గుడ్. నెల్లూరు ప్రజల
నమస్కారం సార్.
ఉన్నారు కదా అభిమానులు, అది పార్టీ కార్యకర్తలు, ఆ? ఆ, అందరూ కూడా పార్టీ ఆ, మిగతా అన్ని ఆ, శ్రేణుల నాయకులందరూ కూడా ఆ?
Thank you, thank you sir, thank you.
అందరూ కూడా అదే నారాయణ గారు. ఓకే. రామనారాయణ రెడ్డి గారు.
సార్ నమస్కారం సార్, రామనారాయణ మాట్లాడు.
సార్, నమస్కారం, నమస్కారం. సార్, బాగున్నారా?
బాగున్నాను సార్.
వెరీ గుడ్. అందరూ రావడంతో ఇంకా బ్రహ్మాండంగా తమ్ముడి ప్రమాణ స్వీకారం.
ఈరోజు అట్లే సార్, శ్రీనివాసులు రెడ్డి ప్రమాణ స్వీకారంతో స్టేట్ వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా అజీజ్ గారితో కూడా కంప్లీట్ అయింది సార్.
ఆ.
ఇవాళ ఆ కోర్టు ఏమి గొడవలు లేకుండానే అన్నీ ఆయన కూడా ఛార్జ్ తీసుకున్నాడు సార్.
నో, బ్రహ్మాండం, బ్రహ్మాండం.
అలాగే సార్. ఫారూక్ గారు కూడా ఉన్నారు సార్ ఇక్కడనే.
ఆ, నమస్కారం.
నమస్తే సార్.
ఆ, వాలేకుమ్ సలాం.
Hello sir, thank you sir, thank you very much
कैसे फारूक भाई? मैं ठीक हूँ, मैं सब अल्लाह फजल, अल्लाह शुक्र।
sir, thank you sir, शुक्रिया సార్.
आप भी शामिल होना बहुत शुक्रिया।